బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సుప్రీంకోర్టులో ఎమ్మెల్సీ కవిత పిటిషన్పై విచారణ నవంబర్ 20కి వాయిదా పడింది. నవంబర్ 20 వరకు కవితకు నోటీసులు ఇవ్వొద్దని సుప్రీం ఆదేశించింది. మహిళ అయినంత మాత్రాన విచారణ వద్దనలేమని సుప్రీం వ్యాఖ్యానించింది. అయితే మహిళలకు కొన్ని రక్షణలు కల్పించాల్సి ఉంటుందని సుప్రీం తెలిపింది. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సుప్రీంకోర్టులో ఎమ్మెల్సీ కవిత పిటిషన్పై విచారణ నవంబర్ 20కి వాయిదా పడింది. నవంబర్ 20 వరకు కవితకు నోటీసులు ఇవ్వొద్దని సుప్రీం ఆదేశించింది. మహిళ అయినంత మాత్రాన విచారణ వద్దనలేమని సుప్రీం వ్యాఖ్యానించింది. అయితే మహిళలకు కొన్ని రక్షణలు కల్పించాల్సి ఉంటుందని సుప్రీం తెలిపింది. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి క్రైమ్ బ్యూరో చీఫ్ పవన్ అందిస్తారు. పవన్, సుప్రీంకోర్టులో ఎమ్మెల్సీ కవిత పిటిషన్పై విచారణ నవంబర్ 20కి వాయిదా పనులు చూస్తున్నాం. దీనిపైన అప్డేట్స్ ఏంటి?
ఎమ్మెల్సీ కవిత సంబంధించి పిటిషన్ పైన ఈరోజు సుప్రీంకోర్టులో విచారణ కొనసాగింది. ముఖ్యంగా చూస్తే ఈడీ ఒక మహిళకు చేపట్టాల్సిన రక్షణ కల్పించకుండా విచారణ జరుపుతుందని చెప్పి కూడా ఈ యొక్క పిటిషన్ లో పేర్కొంది. నవంబర్ 20 వరకు కూడా ఎలాంటి నోటీసులు ఇవ్వద్దు, నవంబర్ 20కి ఒక వాయిదా వేస్తూ మధ్యంతర ఉత్తర్వులు కూడా జారీ చేసింది. అయితే మరోవైపు ఈడీ కూడా ఈ యొక్క వాదన వినిపించింది. ఒక కేసులో మహిళ ఉన్నంత మాత్రాన తాము ఈ కేసును వదలలేమని, అంతేకాకుండా ఆమెను విచారించాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి కూడా ఈడీ తరఫున న్యాయవాదుల యొక్క విచారణ కూడా కొనసాగించారు. కొనసాగించిన నేపథ్యంలో పూర్తిగా దీనిపైన నవంబర్ 20వ తేదీకి వాయిదా వేస్తూ మధ్యంతర ఉత్తర్వు కూడా జారీ చేసింది. కాబట్టి ఇందులో చూస్తే మాత్రము నవంబర్ 20 వరకు కూడా తాము నోటీసులు ఇవ్వము ఎలాంటి సంబంధించి అనేది మాత్రం ఈడీ తరఫున న్యాయవాదులు చాలా స్పష్టంగా చెప్పారు. నవంబర్ 20 తర్వాత కేసుకు సంబంధించి విచారణ కొనసాగుతుంది. ముఖ్యంగా చూస్తే ఇప్పటికే ఒక ఈడీకి సంబంధించిన దానిపైన సుప్రీంకోర్టులో చాలా వాదనలు కొనసాగాయి. ఎందుకంటే గతంలో కూడా ఈడీ అధికారులు తనను వేధిస్తున్నారు, ఒక మహిళకు సంబంధించిన విషయంలో కూడా రక్షణ కల్పించకుండా రాత్రి వరకు కూడా విచారించారని మాత్రం ప్రధానంగా ఇందులో ఆ యొక్క పిటిషన్ లో పేర్కొంటూ కూడా వాదన కొనసాగించింది. తాజాగా కూడా మరోసారి కూడా ఈడీ అధికారులు తనకు ఆ రక్షణ కల్పించకుండా ఒక మహిళకు సంబంధించిన విషయంలో పూర్తిగా రాజ్యాంగ విరుద్ధంగా తనను సంబంధించి పూర్తిగా విచారణ చేస్తున్నారని చెప్పి కూడా ఈ యొక్క సుప్రీంకోర్టులో వాదనలు కొనసాగించింది.
Right, thank you Pawan.